అండి CRAZY ABHI channel ఈరోజు వచ్చేసి వంకాయ పప్పు అయితే చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీ, రైస్, రోటీలు దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడైతే ఇందులోకి వచ్చేసి జీలకర్ర జీలకర్ర వే ఫ్రై అవుతుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. అలాగే ఇందులోకి వచ్చేసి కరివేపాకు, ఇవి ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి, కచ్చపచ్చగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రవ్వలు అయితే వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇలా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రై అవ్వనిద్దాం. మూత అయితే తీసి చూద్దామండి. అంటే వంకాయలు అయితే మనకు మంచిగా ఫ్రై అయిపోయాయి, మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా అయితే వేసుకుందాం. ఇది కూడా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. అండి టమాటా కూడా మనకి ఫ్రై అయ్యింది.
ఇందులోకి ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు అయితే వేసేసుకుంటున్నాను అండి. ముందే ఉడికించి పెట్టుకున్న పప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి యాడ్ చేసుకుందాం, పసుపు, కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి, పసుపు. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉడకడానికి వాటర్ అయితే వేసేసుకుందాం. ఉడకడానికి వాటర్ అయితే వేసుకున్నాం కదండి సరిపడగా. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనకి కూర అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్దండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.